Members, Mahabubabad club senior members, ఇక్కడ ప్రసాదరావు గారు అంటే వికేశ్వరరావు గారు, శ్రీనివాస్ రెడ్డి గారు మరియు వెంకటేశ్వర్ గారు, ఇతరులు ఎవరైనా పేరు పేరున చెప్తూ మా వరంగల్ నుంచి నాతో వచ్చిన హరికిషన్ రెడ్డి గారు, రమణారెడ్డి గారు మరియు సుభాష్ గారు, ఈ సాయంకాల సమయంలో మీ అందరికీ నమస్కారం చేస్తూ, ఇంతకుముందు మా మిత్రులు చెప్పడం జరిగింది, లయన్స్ క్లబ్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా అవసరార్థులు ఎక్కడ అవసరం ఉన్నా కూడా వాళ్ళ సహాయం చేయటానికి ముందుంటుంది. వివిధమైన సహాయాలు చేయడానికి, వివిధమైన కార్యక్రమాలు చేయడానికి లయన్స్ క్లబ్ అనేది ముందుంటుంది. ఈ మధ్యకాలంలో మీకు తెలుసు, గత 10-20 రోజుల నుంచి జరిగిన వరద వల్ల నష్టం జరిగింది. దీనికి ఇంటర్నేషనల్ అంటే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ నుంచి మనకు ఒక 8 నుంచి 9 లక్షల వర్త్ ఆఫ్ మెటీరియల్ ఇవ్వటం జరిగింది. దాని భాగంగానే మా మహబూబాబాద్ క్లబ్ సౌజన్యంతో ఈరోజు ప్రొద్దుటి నుంచి ఒక 4-5 ఊర్లు, తండలు, ఆఖరిగా మేము మహబూబాబాద్కు రావడం జరిగింది. దీంట్లో ఒక 9-10 సరుకులు ఈరోజు మేము ఇవ్వటం జరుగుతుంది మీకు. ఇటువంటి కార్యక్రమం గత 3-4 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఎప్పుడు వరద బాధితులు ఎక్కడొచ్చినా కూడా లయన్స్ క్లబ్ ద్వారా మేము సహాయం చేయడం జరుగుతుంది. ఇది కాకుండా కూడా వివిధమైన కార్యక్రమాలు చేపడుతుంటాము. ముఖ్యంగా కంటి ఆపరేషన్లు, కంటి టెస్టులు ఇవన్నీ కూడా లయన్స్ క్లబ్ వాళ్ళు ఉచితంగా చేస్తున్నాం మేము. రాబో రోజుల్లో వరంగల్లో, జనగాంలో కూడా కొత్తగా కంటి ఆసుపత్రులు ఓపెన్ చేయడం జరుగుతుంది. అందులో అక్కడ ఉచితమైన మీకు అన్ని ఉచితమైన సేవలు ఇవ్వటం జరుగుతుంది. అది కాకుండా కూడా ఈ మధ్యకాలంలో కూడా ఈ కాలేజీకి పోయే కాలేజ్ పిల్లలకు ఒక 50 సైకిళ్ళు ఇవ్వటం జరిగింది. మేము ఒక 30, 40 మెషిన్లు, కుట్టు మెషిన్లు ఆడవాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఇప్పటికి వరంగల్లో మేము ఒక 2 కుట్టు మెషిన్లు సంస్థలు కూడా పర్మనెంట్గా స్థాపించడం జరిగింది. అక్కడ వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి ఫ్యూచర్లో వాళ్ళంతటా వాళ్ళు పని చేయగలిగే శక్తి రావటానికి మేము కృషి చేస్తున్నాము. ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నాము. సో ఈరోజు మేము చేసే కార్యక్రమం కూడా ఏదో ఉడతా భక్తి లాగా మాకు తోచిన సహాయం మేము చేయటం, మీకు జరిగిన నష్టం ఏదో పూర్తి చేస్తామనేది ఏమీ లేదు. మేము ఆలస్యమైనా కూడా మాకుండే పద్ధతిలో మేము కొద్దిగా వెనక ముందు మా ప్రొసీజర్ ప్రకారంగా చేయటం అయింది. అలాగే మేము ఈరోజు ఈ కార్యక్రమం కనీసం ఒక 500 మందికి ఒక 7-8 లక్షల వర్త్ ఆఫ్ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. సో మీరు ఇది స్వీకరించి మాకు ఈ భాగ్యం కలిగించినందుకు, మీకు మేము సహాయం చేయగలిగిన మాకు ఈ ఏమంటారు ఈ ఛాన్స్ ఇచ్చినందుకు మేము ఎంతో.